omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నేను నిన్ను త్వరలోనే కలవబోతున్నాను. వెంటనే నీకు కావాల్సింది నేను అందిస్తానమ్మా. అదేంటో ఇప్పుడే తెలుసుకో బిడ్డా, ఆనందంతో ఎగిరి గంతేస్తావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, అతి త్వరలోనే నీ తండ్రి నిన్ను చేరబోతున్నాడు. నీకున్న ఆర్థిక సమస్యలా, ఉద్యోగమా, లేక నీ సమస్యకు పరిష్కారమా, ఇలా ఏదైనా కానీ నీకు కావాల్సింది, నువ్వు నన్ను కోరింది నీకు ఇవ్వడానికి నేను నీ దగ్గరకు రాబోతున్నాను. అది ఎప్పుడు బాబా అని అడుగుతున్నావా? అది ఎప్పుడైనా రావచ్చు తల్లి, ఏ సందర్భంలోనైనా సరే నేను నిన్ను తప్పక కలుస్తాను. నువ్వు ఇప్పుడు ఈ క్షణం ఏదైతే కావాలనుకుంటున్నావో అది నీకు ఇవ్వడానికే నేను నిన్ను కలుస్తానమ్మా. అందుకోసం నేను నీ దగ్గరకు రావాలి అని నిర్ణయం చేసుకున్నాను. దాన్ని ఎవ్వరూ ఆపలేరు బిడ్డా. నీ సాయి రాక కోసం నమ్మకంతో ఎదురుచూడు. అతి త్వరలోనే నీ ఆశ నెరవేరుతుంది. ఇప్పుడు నువ్వు బ్రతుకుతున్న ఈ జీవితానికి ఒక అర్థం కావాలి కదా. నిన్ను అందరూ గొప్పగా అనుకోవాలి కదా. నిన్ను కాదని వెళ్ళిన వారందరూ నిన్ను చేరాలి. ఇవన్నీ త్వరలోనే రాబోతున్నాయి. నీ బాబా నిన్ను కలవబోయే సమయానికి ఇవన్నీ నీకు నెరవేరుస్తాను బిడ్డా. ఒకరోజు నువ్వు అనుకోని సందర్భంలో, నువ్వు ఎదురు చూడని సమయంలో నీకు కావాల్సింది నీ తలుపు తడుతుంది బిడ్డా. నన్ను నమ్ము తల్లి, తప్పక జరిపించే తీరుతాను. ఇప్పటి వరకు ఎంతోమంది నిన్ను అవమానించాలని చూశారు, కానీ అది దాని వారి వల్ల కుదరలేదు. నిన్ను ఓడించాలని కూడా చూశారు, నిన్ను దెబ్బ కొట్టాలని కూడా ప్రయత్నించారు. అలా చేయడం ఎవరి వల్ల కుదరలేదు తల్లి. దానికి కారణం ఏంటో తెలుసా? నీ కర్మఫలం. దీని వలనే ఎవరు కూడా నిన్ను ఏమీ చేయలేకపోతున్నారు. నువ్వు చేసిన పుణ్యఫలమే నీకు తోడు నీడగా ఉండేలా చేసింది. నేను నీకు తోడుగా ఉన్నానని వారికి తెలియక నిన్ను దెబ్బ కొట్టాలని అనుకుంటున్నారు. అది వాళ్ళ వల్ల కుదరకపోవడంతో నీరసించిపోతున్నారు. ఎందుకంటే నీ బాబా నీకు తోడు ఉండగా అది సాధ్యమవుతుందా చెప్పు? నిన్ను ఎవరైనా ఏదైనా చేయాలనుకుంటే వారు ముందు నన్ను దాటి నీ దగ్గరకు రావాలి. అది ఎవరి వల్ల సాధ్యం కాదమ్మా. నన్ను దాటి ఏ శక్తి కూడా నీ దగ్గరకు రాలేదు. అయితే బాబా, నీ నాకు ఎవరు చెడు చేయాలనుకుంటున్నారు అని నువ్వు నన్ను అడుగుతున్నావా?
చెబుతాను వినుబిడ్డా. నువ్వు నీ చుట్టూ మంచి వాళ్లతో పాటు మంచిగా నటించే వారికి కూడా చోటు ఇచ్చావు. నీతో ఎవరైనా అభిమానంగా ఒక్క మాట మాట్లాడితే చాలు, వారు మంచివారు, నా వారే అని నమ్మే మంచి గుణం నీది. అది ఏం తప్పు కాదమ్మా. కానీ కొన్ని కొన్ని విషయాల్లో నువ్వు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, కొందరి మనస్తత్వాలు కూడా తెలుసుకొని తీరాలి. వారి మరొక రూపం ఏంటి అనేది కూడా నువ్వు తెలుసుకోవాలి బిడ్డా. నువ్వు అలా తెలుసుకోలేనప్పుడు వారు నిన్ను అమాయకుల్ని చేసి ఆడుకుంటున్నారు. అమాయకత్వం మంచిదే, కానీ అది నీ ప్రశాంతతను పోగొట్టుకోకుండా ఉండేలా చే చూసుకో తల్లి. అందరికీ ప్రేమ అభిమానాలు పంచడం తప్పు కాదమ్మా. వాటిని గుర్తించలేని వారిపై నువ్వు నీ ప్రేమను చూపించడం తప్పు బిడ్డా. నువ్వు చెప్పేది తప్పు అన్న వారి ముందు మౌనంగా ఉండు. అప్పుడు వాళ్ళకే అర్థమవుతుంది తల్లి. ఏదో ఒకరోజు నీ గొప్పతనం వాళ్ళకి తెలిసేలా నేను చేస్తాను. నువ్వు నమ్మకంతో నీ సాయి రాక కోసం ఎదురు చూడు బిడ్డా. తప్పకుండా నేను నీ దగ్గరకు వస్తాను. రావడంతో నీకు కావలసిన బంధం కానీ, స్నేహం కానీ, ఆర్థికంగా కానీ, ఏదైతే నువ్వు అనారోగ్య సమస్య ఏదైనా కానీ, నువ్వు దేనికోసమైతే ఆశపడుతున్నావో, దేనికోసమైతే నా దగ్గర ప్రతిరోజు ప్రార్థన పెడుతున్నావో, నీ పిల్లల భవిష్యత్ అయినా కానీ దాన్ని నేను బంగారుమయం చేస్తానమ్మా. నమ్మకంతో నీ సాయి రాక కోసం ఎదురు చూడు బిడ్డా. ఆ నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది. ధైర్యంగా ఉండు తల్లి. ఇక నీ సాయి తండ్రి నీకు ఎల్లవేళలా తోడుగా ఉన్నారు అని నమ్ము అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.